తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం. మనం నివసించే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్య రక్షణ కలుగుతుందని సెవెన్ హిల్స్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నిరంజన్ బాబు అన్నారు. ఆదివారం కళాశాల చుట్టుప్రక్కల ప్రదేశాలను వెంకట్రామాపురం గ్రామస్తులతో కలిసి పరిశుభ్రం చేయడానికి శ్రీకారం చుట్టారు. పరిసర ప్రాంతాల్లోని చెత్త చెదారం, కుళ్ళిన పదార్థాలు, ప్లాస్టిక్ పదార్థాలను, ప్లాస్టిక్ వ్యర్థాలను జేసీబీ సహాయంతో పూర్తిగా తీసివేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, మన పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచితేనే మన ఆరోగ్యానికి రక్షణ కలుగుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని అన్నారు. వెంకట్రామపురం గ్రామస్తులతో కలిసి గ్రామం పరిసర ప్రాంతాలలో పారిశుధ్యం, త్రాగునీరు సమస్యలకు తన వంతు సహాయ సహకారాలతో ముందుంటానని తెలియజేశారు. ముఖ్యంగా స్వచ్ఛ వెంకట్రామపురంగా తీర్చిదిద్దడానికి కళాశాల తరపున నా వంతు ఎల్లవేళలా కృషి చేస్తానని వారు అన్నారు. ఈ పరిశుభ్రత కార్యక్రమంలో పాలు పంచుకున్న గ్రామస్తులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు వెంకటరామాపురం రోడ్లో ఉన్నటువంటి ఒక గుంట పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమంలో మనం గ్రామస్తులు Seven Hills College of Pharmacy యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వల్ల ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఒక నినాదంతో ఈరోజు మన పరిసరాలను మనం శుభ్రం చేసుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇది చాలా మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే పరిసరాలు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో అదే సగం బలం. కాబట్టి ఆరోగ్యంతో పాటు పరిసరాలు వాటిని ఒక పద్ధతి ప్రకారం ఉండేటట్టు చూడడంలో పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే మన ఆరోగ్యం ఎంతో బాగుంటుందని ఈ నినాదంతో మేము ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యూత్ మరి కాలేజీ యాజమాన్యం మరియు వెంకటరామపురం గ్రామస్తులు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మేము కొద్దిసేపట్లో పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్. ముఖ్యంగా ఈరోజు వెంకటరామాపురం అనేది స్వచ్ఛ ఆంధ్రాలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. స్వచ్ఛ వెంకటరామాపురం అనే నినాదంతో ఈరోజు గ్రామస్తులు, యూత్ మరియు college seven hills pharmacy college యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తిస్తుంది. ఈరోజు ఈ క్లీన్ అయినటువంటి ఈ పరిసరాలను చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే వెలుగు నాలుగు పక్కల పరిస్థితి ప్రచురిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి అందరూ సహకారంతో దీన్ని ఈరోజు పరిశుభ్రత ధ్యేయంగా దీన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరి సహకారం, దీంతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జయప్రదంగా చేపట్టడానికి అందరి సహకారం మరియు మరియు కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.